నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, బోర్డు మీద చాట్ వేశారు, ఎవరు చాట్ వేశారు, ఏం చెప్పబోతున్నారు సార్?
యా, తప్పకుండా అమ్మ. ఈరోజు ప్రమాణ స్వీకారం అయినందుకు దాని గురించి చెప్పబోతున్నాను. అయితే దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మనం ఆ రోజు జైలుకి వెళ్ళడానికి అండ్ అతను పదవిలోకి రావడానికి లింక్ ఉంది.
ఖచ్చితంగా
ఎలా అయితే మనకి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినందుకు వచ్చారో, ఆయన జైలుకి వెళ్ళినందుకు ఖచ్చితంగా వస్తారని చెప్పాను కదా. అయితే
ఇది 8 నెలల క్రితమే ప్రిడిక్షన్ అందించడం జరిగింది.
అందించడం జరిగింది అమ్మవారి అనుగ్రహం వల్ల.
కరెక్ట్ సార్, మీ ద్వారా. యా,
అయితే అక్కడ ఇంకొక విషయం ఉంది, నేను మీకు చెప్పాలి. కేతు అనేటువంటిది కూడా ఆయనకు పంచమంలో ఉంటుంది. ఆ కేతువు కేవలం మన chandrababu naidu గారికి మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారికి కూడా హెల్ప్ అయింది. అది ఎట్లా ఇస్తుంది రిజల్ట్ అంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు లేకపోతే chandrababu naidu గారి గురించో అని కాదు, కేతువు ఎవరికైనా ఒక రిజల్ట్ ఇస్తే అది చరిత్రలో దానికి మించింది ఇంకోటి రాదు.
అంతలా ఇస్తుందా సార్?
అంతలా ఇస్తుంది కేతు అంటే ఇంకా ఎండ్ అనమాట, ఎండ్ పాయింట్. అందుకే చూడండి మనకి ఎప్పుడైనా అన్నిటికంటే గొప్పది ఏంటి? జ్ఞాన వైరాగ్యాలు, మోక్షము, జ్ఞానము, వైరాగ్యం.
మోక్షం, మోక్షం.
అది Ketu ఇస్తాడు.
Correct correct.
అలాగే ఎవరికైనా ఒక రిజల్ట్ ఇవ్వడం మొదలు పెడితే ఆ చరిత్ర మళ్ళీ ఎవరు రాయలేరు. ఇప్పుడు chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చినటువంటి ఆ రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని అందుకోవడం అంత ఈజీ కాదు రాబోయేటువంటి దశాబ్దాల్లో.
డెఫినెట్లీ క్లీన్ స్వీప్ కదా జనసేన అయితే.
క్లీన్ స్వీప్ అది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం, కేతు ఇచ్చాడు ఆ రిజల్ట్.
రైట్.
చాలామంది కేతు ఎంతసేపు కట్ చేస్తాడో ఇవే అనుకుంటాం, కానీ కేతు ఇచ్చే రిజల్ట్ ఆ రేంజ్లో ఉంటుంది.
ఇది రాహుకి జనరల్ గా ఆపాదిస్తుంటారు సార్, రాహు ఇట్లానే నెక్స్ట్ లెవెల్ ఇస్తాడు రిజల్ట్ అని.
ఇస్తాడు, కానీ కేతు అంతకంటే ఎక్కువ ఇస్తాడు.
అమ్మ బాబోయ్.
<laughs> ఎందుకంటే కేతువుకు అధిష్టాన దేవత గణపతి.
ఓకే,
ఎటువంటి ఆటంకమైన తొలగించేవాడు గణపతి కదా.
right right, correct.
Yeah, అట్లా ఇంకోటి జ్ఞాన వైరాగ్యాలు, హై స్పిరిచువాలిటీ, ఒక టాప్ పొజిషన్లోకి వెళ్ళడము. మీరు టాప్ పర్సన్స్ వాళ్ళ నెంబర్స్లో కూడా తీసుకుంటే 7 నెంబర్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి.
Right, yeah.
Sachin Tendulkar 7 number, అట్లా ధోని అయితే అట్లా.
7 ధోని.
అయితే ఇక్కడ మీరు గనక గమనించుకున్నట్లయితే ఈరోజు ముహూర్తాన్ని గనక మనం గమనించినట్లయితే ముహూర్తానికి కూడా ఒక అనాలిసిస్ ఉంటుంది. జన్మజాతకం ఎట్లా అనాలిసిస్ ఉంటుందో ముహూర్తానికి కూడా అనాలిసిస్ ఉంటుంది. మీరు కనుక జగన్ గారి ముహూర్తం పెట్టిన సమయం కనుక తీసుకుంటే ఎగ్జాక్ట్లీగా అతనికి లాస్ట్ ఇయర్ 9th మంత్కి శాటర్న్ ఎంటర్ అయ్యాడు. ముహూర్తం మహాదశ అంతర్దశల్లో Saturn very clearly negate చేశాడు.
Okay,
అంటే రాజ్యాన్ని నెగేట్ చేసేటువంటి కారకత్వంలో ఉన్నాడు. ఆ ముహూర్తం వేస్తే కూడా మీకు కనబడుతుంది.
right,
రైట్. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ముహూర్తంలో లగ్నశుద్ధి అంటారు. లగ్నశుద్ధి చంద్రుడు ఉన్నాడు. అయితే ముహూర్తంలో ఒక విషయం చెప్తారు ఏంటంటే దశమంలో కానీ లాభంలో కానీ రవి ఉంటే 1000 దోషాలు పోతాయి, 1,00,000 దోషాలు పోతాయని చెప్తారు. అది నిజమే, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మరి ఈ దోషాలు పోయినా దీని ఫలితం కొంత ఇస్తుంది. ముహూర్తంలో ఒక్కొక్క గ్రహం ఒక్కో దగ్గర ఉన్నటువంటి రిజల్ట్ ఒక్కో రకంగా ఇస్తుందండి.
ఇప్పుడు ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుంది ఈ ముహూర్తం?
చెప్తాను 100%. అది ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ధనకేంద్రం ఏర్పడింది. ఇక్కడ ధనా కేంద్రం అని రాశారు చూసారా,
అవునండి, అవును.
అది ఏర్పడింది. అది ఏర్పడి ఈ అధిపతి ఎవరు? శాటర్న్ సప్తమంలో ఉన్నాడు.
శని.
అంటే వీళ్ళతో కూటమిలోనే ఉన్నాడుగా. అంటే ఏమిటి, కేంద్రం నుంచి ఖచ్చితంగా వీళ్ళకి నిధులు అనేటువంటివి ఏర్పడతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. Point number 1.
Okay.
రెండోది ఏంటంటే ఈ అమరావతికి సంబంధించింది ఏదైతే ఉందో దీనికి సంబంధించిన వ్యయం ఎక్కువ అవుతూ ఉంటుంది.
అంటే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది, ఎక్కువ.
ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఖర్చు ఎక్కువగా అవుతుంది. దాని మీద కొంతవరకు వీళ్ళకి నిందపడడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా చంద్రుడు లగ్నంలో ఉండి సప్తమంలో శనున్నా, చంద్రశనులు కలిసి ఉన్నా, లేకపోతే కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, అలా ఉన్నప్పుడు ముహూర్తం ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వీళ్ళు నిందలు కూడా పడతారు. వీళ్ళు రాజ్యము బాగా వెళ్తారు. Because of నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు the top పొజిషన్లో ఒక 4 గ్రహాలు ఉన్నాయి. రాజ్యంలో ఇలా 4 గ్రహాలు ఉండడం అనేటువంటి చాలా గొప్ప విషయం. అలా కాకుండా ఇంకా 9వ తేదీ అయితే ఇంకా బాగుండేది. ఎందుకంటే చంద్రుడు ఇక్కడ ఉంటాడు, లాభంలో ఉంటాడు చంద్రుడు. లగ్నం నుంచి లాభంలో చంద్రబలం ఉండేది, ప్లస్ ఇట్లా ఉండేది. కాకపోతే ఇంకా చంద్రశుద్ధి లేదు. అయితే అష్టమ శుద్ధి మనం రాహుకేతువుని తీసుకోకూడదు అష్టమ శుద్ధికి సంబంధించిన విషయంలో. అయితే ఇక్కడ ఏంటంటే కేతువులో రాహులో స్టార్ట్ అయింది. కేతువులో రాహు,
కేతులో రాహు
కేతువులో రాహు, కేతువులో రాహు ఎప్పుడైనా స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుంటుంది అంటే సర్వసాధారణంగా దీని యొక్క డెవలప్మెంట్స్ అంతా కూడా దేని మీద ఆధారపడతాయి అంటే బయట దేశం నుంచి వచ్చేటువంటి కొన్ని కంపెనీస్ ఉంటాయి చూసారా, ఈ ముహూర్తం దానికి బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. అప్పుడు డెఫినెట్ గా ఉద్యోగాలు పెరగటం అవ్వచ్చు, అంటే ఇవన్నీ కూడా ఉంటాయి.
కంపెనీస్ పెరుగుతాయి, కంపెనీస్ పెరుగుతాయి, ఉద్యోగాలు పెరుగుతాయి.
కంపెనీస్ పెరిగితే ఉద్యోగాలు కూడా వస్తాయి కదా.
ఉద్యోగం ఎందుకు పెరుగుతుంది అంటే because of లగ్నం మీద శని దృష్టి ఉంది. ఎప్పుడు శని దృష్టి నెగిటివ్ కోణం ఒకటే కాకుండా ఆయన ఇచ్చేటువంటి సహజ రిజల్ట్ అనేది ఒకటి ఉంటుంది.
పాజిటివ్ కూడా చూడాలి. పనిని ఇస్తాడు కదా శని.
పని ఇవ్వాలి కదా, పని ఇవ్వాలి కాబట్టి ఆ కోణంలో ఇస్తాడు ఇక్కడ. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి ఆ రోజు ఏదైతే ఈ రోజు ఏదైతే ముహూర్తం పడిందో ఆ ముహూర్తం పడ్డం కేతు నక్షత్రంలో పడింది, మఖా నక్షత్రం.
మఖా నక్షత్రం.
chandrababu naidu గారికి మన పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి టాప్ రేంజ్ ఇచ్చినటువంటిది కేతువే ఆ రోజు. ఇంకోటి కుజవత్ కేతు అంటూ ఉంటారు.
అవును, వాళ్ళ ఒకే వర్గులో ఉంటారు.
కుజ సంబంధించినది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. ఈ లగ్నానికి రాజయోగ కారకుడు కుజుడు, చతుర్థ భాగ్యాధిపతి, కర్కాటకానికి కూడా పంచమ దశమాధిపతి. అంటే ఏమిటి, ఈ చంద్రు ఎప్పుడైనా సరే ఇక్కడ ఒక గ్రహం ఉందనుకోండి, స్థిరాచర రాశులు అంటారు. ఇక్కడ ఉండేటువంటి గ్రహాన్ని ఖచ్చితంగా మేషంలో ఉండే గ్రహం కనెక్టివిటీ పెట్టుకుంటుంది 100%, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ ఉండే గ్రహాన్ని ఇక్కడ, ఇది ఈ గ్రహాలని ఇట్లాగా ఇలా కొన్ని లెక్కలు ఉంటాయి దీనికి. అలాగా ఇక్కడ ఉండేటువంటి చంద్రుడిని కుజుడు కనెక్టివిటీ పెట్టుకుంటాడు. ఎప్పుడైతే కుజుడు అక్కడ కనెక్టివిటీ పెట్టుకుంటాడో ఖచ్చితంగా కుజుడు సహజంగానే కొంత గొడవ కారకుడు. ఈ సంవత్సరం కూడా మనకి క్రోధినామ సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం నడిచేటువంటి విధానాన్ని కనుక మనం గమనించినట్లయితే, ఒకటి కేతువులో రాహువులో ఏర్పడింది. కేతువులో రాహు అంటేనే ఫస్ట్ ఎలాంటి నేమ్ వస్తుందంటే, ఫస్ట్ ఒక 1 year పాటు వీళ్ళకి కొంచెం నిందలు రావడము, ఒకటి చెప్పారు ఒకటి చేస్తున్నారు అనుకోవడం, ఇట్లాంటివి వీళ్ళకి వస్తాయి, కొంతవరకు ఎదుర్కోవాల్సి వస్తుంది.
నిందలు,
Because of లగ్న చంద్రుడు వ్యయాధిపతి అవడము అండ్ దీని చంద్రుడి యొక్క స్థితి వల్ల. గత 5 ఏళ్ల పాలనకి ఇప్పుడు రాబోయే 5 ఏళ్ల పాలనకి డిఫరెన్స్ ఎంతవరకు కనిపిస్తుంది మనకి? అని చెప్పి చూసుకున్నట్లయితే 100% 100% ఎంత ఉపయోగపడుతుంది అంటే ఈ 4 గ్రహాలు వెరీ క్లియర్గా చెప్తున్నాయి, మంచి ఉపయోగమే ఉంది అనేటువంటిది.
ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది అదే కావాలి మాకు. రైట్. Touch wood sir, జనాలు నీరసించిపోయారు, కొంచెం బలం కావాలి, వస్తుంది.
<laughs> కావాలి, వస్తుంది.
రైట్.
అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ లగ్నం నుంచి సప్తమంలో ఉన్నటువంటి వాడు శని అయ్యాడు అక్కడ.
అవును.
ఈ శనికి ఎవరికి కర్మ సంబంధం పట్టింది ఇక్కడ, అలాగే కేంద్ర సంబంధం పట్టింది ఇక్కడ. అంటే ఈయన కేంద్రాన్ని రూల్ చేసేవాడు శని అయ్యాడు ఈ జాతక ఈ ముహూర్తానికి కేంద్రాన్ని రూల్ చేసేవాడు శని అయ్యాడు. అందువల్ల ఏమిటి, నిధులు స్లో అవుతూ ఉంటాయి.
అబ్బా.
ఈ స్లో అవ్వడం వల్ల ఇక్కడ చేసినటువంటి ప్రామిస్లు నెరవేరడానికి టైం పడుతూ ఉంటుంది. బట్ రూలింగ్ చూసుకుంటే, రూలింగ్ కనుక చూసుకుంటే ఈ 4 గ్రహాలు ఎప్పుడైతే ఇందులో ఉన్నాయో పంచగ్రహితంలో కూడా దోషం లేదు.
నెరవేరుతాయి.
అంటే వారము, నక్షత్రము, లగ్నము ఇవి లెక్కలేస్తాం చూసారా, అక్కడెక్కడా కూడా అగ్ని పంచకము, చోర పంచకము ఈ పంచకాలు రాలేదు, మృత్యు పంచకాలు ఇవేమీ రాలేదు.
అవును. మృత్యు పంచకం ఏమీ లేదు. అవును.
సో పంచగ్రహితం బాగుంది. ఎప్పుడైనా సరే ముహూర్తంలో పంచగ్రహితం బాగుంది అంటే ఆ ముహూర్తం ఆ దేశానికి కానీ ఆ ప్రజలకు కానీ రాజుకు కానీ మంచి చేస్తాయి.
రైట్.
దీనిలో ఎటువంటి సందేహం లేదు అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది.
రైట్.
అది
పరిపాలన మాత్రం బాగుంటుంది, ప్రజలకు ఉపయుక్తంగా ఉంటుంది అనేది సుస్పష్టం, అందులో ఎటువంటి సందేహం.
సుస్పష్టం, అందులో ఎటువంటి డౌట్ లేదు.
రైట్. అద్భుతం.
అది అయితే ఈ రాహుకేతువుల్లో పడింది చూసారా, ఇప్పుడు మహాదశ అంతర్దశ అంటే మహాదశ కేతువు, అంతర్దశ రాహు.
రైట్.
ఇది ఎప్పుడైతే రాహుకేతుల్లో పడిందో ఒక చిన్న కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తుంటుంది. మళ్ళీ అమరావతి అనేసుకున్నారు, డిక్లేర్ నడుస్తుంది, కానీ ఎక్కడో తెలియని కొన్ని పుకార్లు లేపుతూ ఉంటాయి.
అవును.
అక్కడ కాదు అక్కడని చెప్పి చేస్తున్నారు కానీ వేరే దగ్గర సోషల్ మీడియాస్లో, ఎందుకంటే ఇది ఉన్నటువంటిది బుధుడి యొక్క రాశిలో పడ్డాడు కేతు. బుధుడు అంటే ఏంటి? అడ్వర్టైజ్మెంటు, కమ్యూనికేషన్ సంబంధించినటువంటిది.
కమ్యూనికేషన్,
సో ఎప్పుడైతే ఇక్కడ పడిందో దీని మీద రకరకాల అపోహలు, ఎందుకు కేతువు యొక్క మహాదశలో స్టార్ట్ అయింది కదా ముహూర్తం,
చిత్ర విచిత్రమైన గాసిప్, రైట్,
దీనికి సంబంధించిన రాహుకు సంబంధించింది వచ్చింది కదా.
కనెక్టివిటీ,
అందుకని ఏమిటంటే కేతువులో రాహు అవడం వల్ల, కేతు అవడం వల్ల ఏమో ఇట్లాంటి పుకార్లు వస్తుంటాయి. రాహు దానికి రావడం వల్ల విదేశీ సంబంధించినటువంటిది పెట్టుబడులు కూడా ఇక్కడికి వస్తాయి. స్టార్టింగ్ రావడం అది
దానివల్ల అద్భుతం సార్. డెఫినెట్ గా ఒక మంచి పరిణామం, మంచి ముహూర్తంలోనే ఆయన ప్రమాణ స్వీకారం చేయడం, ఆయన కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మిగతా మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ప్రజలకి చాలా చాలా ఉపయుక్తంగా ఉండేటటువంటి కాలం కాబట్టి అందరికీ బాగుండాలి.
యా జరిగింది. యా అవును. యా కాకపోతే ఈ శని కుజులు పరస్పర వీక్షణ ఉంది చూసారా, ఈ మంత్ జూన్ 29th వరకు ఈయన ఇక్కడే ఉంటాడు.
ఇది కూడా
జూన్ 29 తర్వాత వక్రిస్తాడండి.
అవునా?
ఈయన వక్రించే వరకు మాత్రం ఈ అనవసరమైన రభస, గొడవలు, ఒకరి మీద ఒకరు ఇది చేసుకోవడం మీరు గమనించండి. ఇప్పుడు మొన్న 9వ తేదీ ప్రమాణ స్వీకారం రోజు మనకు అక్కడ బస్సు మీద ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి.
ఎంత అలా అవుతుంది, అంత ఘోరమైన ఘటన.
దానివల్ల జరుగుతుంటాయి. అది ఆ శని కుజుల వల్ల జరుగుతుంటుంది, ఈ ముహూర్తం వల్ల కాదు అది.
కుజుడు కూడా ముందుకు ఎప్పుడు వెళ్తారు సార్?
కుజుడు ముందుకి 13th వెళ్తున్నాడు, 13వ తేదీ వెళ్తున్నాడు, జూలై 13th వెళ్తున్నాడు ఆయన.
ఇంకా టైం ఉందా? జూలై 13th. సో సమయం ఉంది ఇంకా, కాస్త జాగ్రత్త.
ఇంకా సమయం అయితే ఈయన వక్రించినప్పుడు తగ్గుతుందండి దాని ప్రభావం.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. <laughs> నమస్తే.
శ్రీమాత్రే నమః.